హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి. ఈరోజు రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి ప్రజెంట్ మీ పైన. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ మీ గురించి ఈ మధ్య కాలంలో తను నిద్రపోయే టైంలో మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అనే దానికి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? మీరు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, మీ డౌట్స్కి నేను రిప్లై ఇస్తుంటాను. కొంతమంది నాకు కామెంట్ చేశారు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ గురించి చెప్పండి అని చెప్పేసి, చెప్తాను. నేను మర్చిపోతున్నాను దాన్ని, వీడియో చేసే టైంకే గుర్తుకొస్తుంది నాకు. ముందు గుర్తొస్తుంటే నేను అదే క్వశ్చన్ చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. ఓకే, ఎవరైనా కానివ్వండి, ఈ వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే, స్టార్ట్ రీడింగ్. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ అండ్ వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్, ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ అండ్ వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకుని వాళ్ళ పర్సన్ ప్రజెంట్ తన లేట్ నైట్ థాట్స్ వీడియో చూసే వాళ్ళ మీద ఏ విధంగా ఉన్నాయి, ఈ వీడియో చూసే వాళ్ళ మీద ఏ విధంగా ఉన్నాయి. ఇవి మేజర్ కార్డ్స్ అండి, గాడ్ కార్డ్స్. The tower. Present అయితే మీరు మీ పర్సన్ టవర్ మూమెంట్లో ఉన్నారు, అవునా కదా? అంటే కొంచెం డిస్టెన్స్ ప్లస్ కొన్ని problems, no contact situations. Okay, the Hierophant cards కనిపిస్తున్నాయి కదా. The world, the chariot, ఇక్కడ జస్టిస్. ఓకే, ఇంకా నాకు స్ట్రెంగ్త్, the emperor. Okay, మిగతా కార్డ్స్ నేను ఇక్కడ పెడుతున్నాను. మీ పర్సన్ ప్రజెంట్ మీ పైన తన లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయంటే, తను ప్రజెంట్ అయితే ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు, ఓకేనా? తన పరిస్థితి అంతా గందరగోళ సిచ్యువేషన్లో అయితే ఉన్నారట. మీ విషయంలో తను కొంచెం రిస్క్ తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు, కానీ ఆలోచనలోనే ఉంటున్నారు, కానీ యాక్షన్ అనేది తీసుకోలేకపోతున్నారు. ఓకేనా? ఇది మీకు రెజినేట్ అయితే ప్లీజ్ క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వీడియోకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయాలనుకుంటే షేర్ చేయొచ్చు. ఓకే, మీరు ఎవరైతే మీరు చూస్తున్నారో మీరేమో మీ పర్సన్ గురించి అసలు వెయిట్ చేస్తూనే ఉన్నారు, వెయిట్ చేసి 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 అలసిపోతున్నారు. ఇంకా మీ పర్సన్ అంటే నమ్మకం లేకుండా పోతుంది, ప్లస్ వస్తారా లేదా అనే ఒక డౌట్ కూడా ఉంది, అవునా కాదా? అయితే నాకు నిజంగా కామెంట్ చేయండి. మీరు చూసి కొంతమంది సైలెంట్గా ఉంటున్నారు, కొంతమంది చేస్తున్నారు, కానీ కొంతమంది మాత్రం కామెంట్ చేయట్లేదు. చేయండి, ఓకేనా? చూసి చూసి మీరు అలసిపోవడం జరుగుతుంది. మీ పర్సన్కి మీరు ఇష్టము, కానీ తన ఫీలింగ్స్ తను ఏవి కూడా బయటికి చెప్పకపోయేసరికి ఇంకా ఇంతలా వెయిట్ చేశాను కదా, తనకి అసలు నా మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవేమో, ఇంకా తన యాక్షన్ తీసుకోరేమో, నేనే పిచ్చి వల్ల పిచ్చి దానిలా ఇలా ప్రవర్తించాను, ఇన్ని రోజుల కోసం వెయిట్ చేశాను తను వస్తారని, కానీ నా టైం అంతా వేస్ట్ అయిపోయింది. నేను ఎంత మనస్ఫూర్తిగా తనని ఇంత ఇష్టపడ్డాను, కానీ తను ఎలాంటి యాక్షన్ లేకుండా తనలో అసలు ఎలాంటి ఏమంటారు తనలో ఎలాంటి మార్పు అనేది రావట్లేదు అని చెప్పేసి మీరు బాధపడుతున్నారు. కానీ మీ పర్సన్కి మీరంటే ఇష్టం, కానీ తన పరిస్థితి గందరగోళం సిచ్యువేషన్లో ఉంది, తను స్ట్రక్ అయిపోతున్నారు. తీరా ఈరోజు ఎలాగైనా చెయ్యాలి, తన దగ్గరికి వెళ్ళాలి, యాక్షన్ తీసుకుంటాను, డేర్ చేస్తాను, రిస్క్ తీసుకొనైనా ముందుకెళ్ళాలి అని చెప్పి చూస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే అంత తొందరగా కమిట్మెంట్ ఇచ్చే పర్సన్ కాదు, అంత తొందరగా మీతో అంత తొందరగా యాక్షన్ తీసుకునే పర్సన్ కాదు, అంత తొందరగా లొంగే పర్సన్ కూడా కాదు. తన ఫీలింగ్స్ అసలు బయటికి ఎక్స్ప్రెస్ చెయ్యరు, తెలియదు అసలు ఎవ్వరికీ కూడా. అంతలా తను ఏమంటారు మేనేజ్ చేస్తాడు, ఓకేనా, చేస్తారు, ఓకేనా. ఎందుకంటే మీ పర్సన్ కొంతమంది నాకు తెలిసి ఇక్కడ ఒక business mind set persons, okay, చాలా టాలెంట్ ఉంది, ఒక మంచి లెక్చరర్, సూపర్వైజర్, అందరినీ గైడ్ చేసే పర్సన్, ఓకేనా. మీ పర్సన్ మెయిన్ వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ కోసం చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. ఫ్యామిలీకి ఏది లోటు అయితే ఉంటుందో ఖచ్చితంగా దాన్ని చేయడం కోసం ఎంత రిస్క్ అయినా తీసుకుంటారు. కానీ మీ విషయంకి వచ్చేసరికి ఎందుకని బ్యాక్ స్టెప్ వేస్తున్నారంటే, తను మెయిన్ వచ్చేసి తనకు ఫ్యామిలీ ఇంపార్టెంట్. ఫ్యామిలీ ఏదైనా చెప్తే దాన్ని ఖచ్చితంగా వింటారు, ఓకేనా. మీ విషయంలో తనకి ఇప్పుడు అదే జరుగుతుంది. మీ విషయంలో తనని ఫ్యామిలీ ఒప్పుకోరేమో, ఓకేనా, ఫ్యామిలీ ఒప్పుకోరేమో, ఒప్పుకున్నా కూడా కొంచెం గొడవలు జరిగే అవకాశం ఉందేమో. ఏదంటే మీకు నాకు తెలిసి క్యాస్ట్ పరంగా కానివ్వండి, ఓకే, కల్చర్ పరంగా, లేకుంటే మీరు బిజినెస్ పరంగా, ఓకే, ఇట్లా మైండ్ సెట్ పరంగా, లేకుంటే కలర్ పరంగా, అంటే కలర్స్ మీరు డార్క్లో ఉండొచ్చు లేదా ప్యూర్ వైట్లో ఉండొచ్చు, మీ పర్సనే డార్క్లో ఉండొచ్చు, ఓకేనా, ఇట్లా ఏమన్నా కూడా, ఓకేనా. ఇవన్నీ కూడా మీ పర్సన్ ఆలోచించి చాలా వెయిట్ చేయడం అయితే జరుగుతుంది. ఇది మీకు రెసొనేట్ అయితే ప్లీజ్ క్లైమ్ this comment చేయండి. నేను మరీ మరీ చెప్తున్నాను, ఎందుకు అంటే మీ లైఫ్లో ఇది జరుగుతుంది, ఓకేనా, ఖచ్చితంగా మీ లైఫ్లో జరుగుతుంది. కానీ ఇప్పుడు మీ పర్సన్ క్లారిటీ తెచ్చుకున్నారు, కొంచెం టైం పట్టినా కూడా మీ పర్సన్ మాత్రం మీ విషయంలో తన ప్రేమను మీకు ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పేసి మీకు నా కోసం ఇంతవరకు వెయిట్ చేశారు, మీ ప్రేమ మీ బాధ నాకు అర్థమయ్యింది, ఓకే, నాకు అర్థమైంది, నేనే మీ విషయంలో అసలు తప్పు చేశాను, ఇన్ని రోజులుగా వెయిట్ చేయించి, నువ్వంటే నాకు ఇష్టం, కానీ నాలో ఉన్న ప్రేమను మీతో తెలియజేయడం కోసం నేను చాలా భయపడుతున్నాను, ఈ విషయాన్ని ఎలా మీతో డీల్ చేయాలి, నా ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమంది మేము ఒప్పుకోవట్లేరు, నా ఫ్యామిలీలో ఏమైనా డిస్టర్బెన్స్ అవుతాయేమో అని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి తను ఇలా మీ పైన ఆలోచిస్తున్నారు. మరి చూద్దాము ఇంకా ప్లీజ్ యూనివర్స్, తన ఆలోచనలు అయితే ప్రజెంట్ మీ పైన ఈ విధంగా ఉన్నాయి. ఇంకా యూనివర్స్ ఇంకేమనుకుంటున్నారు నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఇంకేమనుకుంటున్నారు, తన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి ప్రజెంట్ మాత్రమే. The empress, మీరు చాలా అందంగా ఉంటారట. మీ వాయిస్ అండ్ మీ స్మైల్, ఓకే, మీరు రెడీ అయ్యే విధానం ఇవన్నీ కూడా మీ పర్సన్కి చాలా ఇష్టమట. ఓకేనా? మీ మీ యొక్క స్మైల్తోని మీరు హెల్పింగ్ నేచర్, మీరు ఒక మంచి జెన్యున్ వ్యక్తి. ఓకేనా? మీ మంచితన మంచితనాన్ని చూసి ఇష్టపడ్డారట మీ పర్సన్. ఓకేనా? ఇంకా మీరంటే నాకు చాలా ఇష్టం ఉంది. ప్రజెంట్ మన ఇద్దరం లాంగ్ ఉన్నా కూడా నువ్వు నా మనిషివే. ఓకే, నువ్వు నా మనిషివే, నీ యొక్క మనసు నా దగ్గర ఉంది. ఓకేనా? నువ్వు నా మనిషి అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. నా కోసం నువ్వు వెయిట్ చేస్తున్నావు అని నాకు తెలుసు. ఓకే, నువ్వంటే నాకు లవ్ ఉంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఖచ్చితంగా నీ దగ్గరికి నేను వస్తాను. The devil, present ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకొని పోలీస్ స్టాప్ పెట్టేసి మీ దగ్గరికి యాక్షన్ తీసుకుంటారట. జడ్జిమెంట్, the judgement, ఖచ్చితంగా తన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోలీస్ స్టాప్ పెట్టేసుకుని అవన్నీ కూడా క్లియర్ చేసేసుకొని మీ దగ్గరికి స్టార్ట్ అవుతారట. ఓకేనా? దేవుడి పైన అయితే నమ్మకంతో అయితే మీ పర్సన్ అయితే ఉంటున్నారట. మీరు తన లైఫ్లోకి వస్తారు అని చెప్పేసి. మరి మీరు కూడా ఉంటున్నారా లేదా? ఓకేనా? మీరు కూడా ఉంటున్నారా? ఒకసారి చూద్దాం. యూనివర్స్, మరి నా వ్యూవర్స్ కూడా వాళ్ళ పర్సన్ తిరిగి వస్తారని చెప్పేసి నమ్ముతున్నారా? వాళ్ళ పర్సన్ తిరిగి వస్తారని చెప్పేసి నమ్ముతున్నారా యూనివర్స్? The sun, మీరు ఇంకా చాలా నమ్ముతున్నారు, గుడ్డిగా నమ్ముతున్నారు. అసలు వెయిట్ చేసి వెయిట్ చేసి అలసిపోతున్నారు, తిరిగి రావాలని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? ఖచ్చితంగా తిరిగి వస్తారు. కాకపోతే ఏంటంటే మీ పైన కొంచెం నెగిటివిటీ ఉందంటే ఎవరో త్రీ మెంబర్స్ మీ పర్సన్ నుంచి కావచ్చు, మీ నుంచి కావచ్చు, ఆ త్రీ మెంబర్స్ వల్ల మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఫేస్ చేయవలసి వస్తుంది. ఓకేనా? మీరు ఏదైనా చేయాలనుకుంటే, ఏమన్నా యాక్షన్ తీసుకోవాలనుకుంటే మీరు చేసే ప్రతి ఒక్క పనిని కానీ ఎవరితో షేర్ చేసుకోకండి. ఏదైనా చేయాలనుకుంటే ఏ పనిని కూడా మీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోండి, మీకు అంత మంచి జరుగుతుంది. ఆ యొక్క మీరు ప్రతి విషయాన్ని వాళ్ళతో వీళ్ళతో షేర్ చేసుకోవడం వల్ల మిమ్మల్ని చూడలేకపోతున్నారు. ఓకేనా? ఆ యొక్క నేను ఈ ఒరాకిల్ లవ్ డెక్లో మరి మీ పర్సన్ మీకు చెప్పాలనుకుంటున్న మెసేజ్ ఏంటో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, వాళ్ళ పర్సన్ లవ్ మెసేజ్ ఏం పంపాలనుకుంటున్నారు నా వ్యూవర్స్కి? వాళ్ళు పంపించే మెసేజ్ ఏంటి, మరి ఏం చెప్పాలనుకుంటున్నారు నా వ్యూవర్స్కి? Okay, I was hurt by you, మీరు నన్ను హర్ట్ చేశారు అని చెప్తున్నారు. I was hurt by you, మీరు నన్ను హర్ట్ హర్ట్ చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, ఇంకా I'm scared of rejection. చెప్పాను కదా, మీ పర్సన్ నాకు భయంగా ఉంది అని చెప్తున్నారు. నేను తిరస్కరణకి భయపడుతున్నాను అని చెప్పేసి చెప్తున్నారు. తనని అర్థం చేసుకోండి. కార్డ్స్ కనిపించట్లేదు కదా, ఇక్కడ పెడుతున్నాను. ఓకేనా? మీరు నన్ను హర్ట్ చేశారు, ఇంకొకటి ప్లస్ నేను తిరస్కరణకి భయపడుతున్నాను అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా వచ్చేసి ఇంకా యూనివర్స్ ఇంకా ఫైనల్గా ఇంకేం చెప్పాలనుకుంటున్నారు? భయపడుతున్నారు ప్లస్ మీరు నన్ను బాధ పెట్టారంటున్నారు. ఇంకేం చెప్పాలనుకుంటున్నారు? ఎంత బాగా వచ్చిందో, ఎమోషన్ ఓవర్ వెల్మింగ్. చూసారా? చూడండి ఏమంటున్నారో, నా బా నా భావోద్వేగాలు నన్ను చుట్టుముడుతున్నాయి. అంటే మీరు తనని వెయిట్ చేస్తున్నారు, తనని ఇంకా మీరు ఇంతలా వెయిట్ చేయాలని చెప్పేసి మీరు బాధపడుతున్నారు. మీ ఎనర్జీస్ తనకు తట్టుతున్నాయి. అంటే తన బాగోతకాలంగా ఇంకెంతకాలంగా మీరు మీ మనసులో బాధను మీరు మనసులోనే దాగించుంటారు. ఓకేనా? తొందరగా మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి తన మనసు అనేది చాలా బాధ పెడుతూ చుట్టుముడుతున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. చూసారా, తన పరిస్థితి ఇది అని చెప్పేసి మనకు టారట్ రీడింగ్లో వచ్చింది. ప్లస్ మళ్ళీ ఒరాకిల్ లవ్ డెక్లో కూడా చాలా క్లియర్గా వచ్చింది. ఓకేనా? మీరు దీని అందరూ కూడా రెజనేట్ చేసుకుని మరి ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ని ఇవ్వాలనుకుంటున్నారు? ప్లీజ్ యూనివర్స్, మీరు ఫైనల్గా ఇచ్చే గైడెన్స్ ఏంటి ఏంజల్స్? వాళ్ళ పర్సన్ లేట్ నైట్ థాట్స్ చాలా క్లియర్గా తెలియచేశారు. మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? వన్ కార్డు తీస్తాను. Get more information. ఇంకా మీరట ఇన్ఫర్మేషన్ అట గ్యాదర్ చేసుకోండి, తెలుసుకోండి. ఓకేనా? ఇంకా ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకోండి అని చెప్పేసి ఏంజల్స్ తెలియజేశారు. ఓకేనా? ఇది అండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. Thank you అండి, thank you so much.